Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో ఒక స్పెషల్ breakfast recipe చూపించబోతున్నాను. ఎప్పుడూ రొటీన్గా తినే బ్రేక్ఫాస్ట్ కాకుండా పిల్లలు ఏదైనా స్పెషల్గా చేయమని అడిగినప్పుడు రెండే రెండు టమాటాలతో ఒక స్పెషల్ బ్రేక్ఫాస్ట్ రెసిపీని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. బ్రేక్ఫాస్ట్ లానే కాకుండా లంచ్లోకి, డిన్నర్లోకి, లేదంటే మీ పిల్లలు స్నాక్స్ చేసి పెట్టమని అడిగినప్పుడు ఇలా ఒకసారి చేసి పెట్టండి, టేస్ట్ చాలా బాగుంటుంది, మళ్ళీ మళ్ళీ కావాలని అడుగుతారు. ఈ రెసిపీని తయారు చేసుకోవటానికి ముందుగా బాగా పండిన ఒక రెండు టమాటాలను శుభ్రంగా కడిగి ఒక గిన్నెలో వేసుకొని టమాటాలు మునిగేంతవరకు వాటర్ పోసుకొని ఈ టమాటాల పైన పొట్టు ఊడొచ్చేంతవరకు టమాటాలను ఉడికించుకోవాలి. ఒక ఐదు నిమిషాలు ఉడికించారంటే సరిపోతుందండి, మీకు టమాటాలు మెత్తగా ఉడికిపోతాయి. తర్వాత స్టవ్ మీద నుంచి పక్కకు తీసేసుకొని ఆ వాటర్లో నుంచి టమాటాలను సపరేట్ చేసుకోవాలండి. ఇప్పుడు టమాటాల పైన ఉన్న పొట్టుని శుభ్రంగా తీసేసుకోవాలి. టమాటాల్లో ముందు ఉండే గట్టి పాటును కట్ చేసుకొని ఈ టమాటాలని ఒక రెండు పీసులుగా కట్ చేసుకొని ఒక మిక్సీ జార్లోకి తీసుకుందాం. టమాటా ముక్కల్లో ఉన్న గుజ్జుతో సహా మిక్సీ జార్లో వేసుకొని ఇంకా వాటర్ ఏమీ వేయాల్సిన అవసరం లేదండి. ఒకసారి మెత్తగా మిక్సీ పట్టుకున్నారంటే మనకి టమాటా ప్యూరీ అనేది రెడీ అయిపోతుంది. ఇందులో సీడ్స్ ఏమీ రాకుండా ఈ టమాటా ప్యూరీని ఇలా ఫిల్టర్ చేసుకున్నారంటే విత్తనాలన్నీ బయటకు వచ్చేస్తాయండి. ఈ విధంగా చేశారంటే మనకి టమాటా గుజ్జు అనేది ప్యూర్గా రెడీ అయిపోతుంది. దీన్ని ఒక పక్కన పెట్టుకొని ఒక గిన్నె తీసుకొని అందులోకి ఒక కప్పు గోధుమ పిండిని తీసుకుంటున్నాను. ఒక కప్పు గోధుమ పిండికి మనం తీసుకున్న రెండు టమాటాల గుజ్జు కరెక్ట్గా సరిపోతుందండి. ఇందులోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని ఈ పిండి మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. నాకైతే వాటర్ ఏమీ అవసరం లేకుండా ఈ టమాటా గుజ్జుతోనే పిండి అనేది కలిసిపోయింది. మీకు ఒకవేళ టమాటా గుజ్జు సరిపోలేదనిపిస్తే ఇంకొంచెం వాటర్ వేసుకొని మనం చపాతీ ముద్ద ఎలా కలుపుకుంటామో అలా ఈ పిండిని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిని మీకు టైం ఉంటే ఒక పది నిమిషాలు నానబెట్టుకోండి, లేదంటే డైరెక్ట్గా చేసుకున్నా సరిపోతుంది. నేనైతే ఒక ఐదు నిమిషాలు నానబెట్టుకొని తర్వాత ఈ పిండిని మనం చపాతీ పిండి ఎలా అయితే తీసుకుంటామో అలా ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చపాతీ పిండిని తీసుకున్నాను. ఇప్పుడు చపాతీ పీట పైన కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని ఈ చపాతీ ముద్దని మనం చపాతీ ఎలా రుద్దుకుంటామో అలా రుద్దుకోవాలండి. మరీ పలచగా కాకుండా అలాగని మరీ మందంగా కాకుండా మీడియంగా ఈ చపాతీని రెడీ చేసుకొని పైన ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకొని ఈ చపాతీ మొత్తం ఆయిల్ని స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ స్ప్రెడ్ చేసుకున్న తర్వాత కొంచెం పొడిపిండిని వేసుకొని స్ప్రెడ్ చేసుకున్నామంటే మనకి చపాతీలు అనేవి కట్ చేసుకున్న తర్వాత లేయర్స్ లేయర్స్గా వస్తాయండి. చూడండి, వీడియోలో నేను చూపించిన విధంగా ఒక చాకుతో ఇలా ఘాట్లు పెట్టుకోవాలండి. ఇలా ఘాట్లు పెట్టుకున్న తర్వాత నేను ఎలా అయితే ఫోల్డ్ చేస్తున్నానో అలా మిడిల్లోకి ఒక బాక్స్ లాగా ఈ చపాతీలను ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా అన్ని లేయర్స్ని క్లోజ్ చేసుకున్న తర్వాత మీకు ఒక పాకెట్ లాగా రెడీ అవుతుందండి. మళ్ళీ కొంచెం ఆయిల్ కానీ పొడిపిండి కానీ వేసుకొని మనం రోజు చేసుకునే విధంగా చపాతీలాగా రౌండ్గా కాకుండా కొంచెం పొడవు షేప్లో ఈ చపాతీని ఒత్తుకోవాలండి. చూడండి, వీడియోలో నేను చూపించిన విధంగా ఇలా ఒత్తుకోవాలి. మీకు ఒకవేళ షేప్ కరెక్ట్గా రాలేదు అనిపిస్తే ఒక చాక్తో ఇలా రెక్టాంగిల్ షేప్లో కట్ చేసుకున్నారంటే మీకు ఈ చపాతీలు అనేవి రెడీ అయిపోతాయి. ఇప్పుడు ఇంకొకటి కూడా చేసి చూపిస్తాను చూడండి. ఫస్ట్ ఆయిల్ అప్లై చేసుకొని మనం చపాతీని ఎలా అయితే చేసుకుంటామో అలాగే చపాతీలాగా చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత నేను చూపించిన విధంగా చాక్తో ఘాట్లు పెట్టుకోండి. ఇప్పుడు ఈ ఫోల్డింగ్స్ అన్నింటినీ మధ్యలోకి ఫస్ట్ నేను చూపించినట్లు ఒక పాకెట్ లాగా రెడీ చేసుకుంటే సరిపోతుందండి. ఇలా తయారు చేసుకున్న పాకెట్స్ని మనం మళ్ళీ చపాతీలాగా ఒత్తుకుంటే మనకి చపాతీలు అనేవి రెడీ అయిపోతాయి. ఒత్తుకునేటప్పుడు రౌండ్ షేప్లో కాకుండా రెక్టాంగిల్ షేప్లో వచ్చేలాగా చూసుకొని ఒత్తుకోవాలండి. లేదంటే మీరు రౌండ్ షేప్లో చేసుకున్నా పర్వాలేదు. ఇలా అన్నింటినీ రెడీ చేసుకొని పెట్టుకొని ఈ చపాతీలకి స్టఫింగ్ కోసం మంచి టేస్ట్ రావటం కోసం ఒక ప్లేట్లోకి ఒక రెండు ఎగ్స్ని తీసుకున్నాను. ఇందులోనే కొంచెం కొత్తిమీర తరుగు, కొంచెం కరివేపాకు తరుగును వేసుకుంటున్నాను. ఈ ఎగ్స్ మంచి టేస్ట్ రావటం కోసం ఒక పావు టీ స్పూన్ అంత మిరియాల పొడి, ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ని వేసుకొని ఈ ఎగ్స్ని బాగా బీట్ చేసుకోవాలండి.
ఈ ఎక్స్.
ఎగ్స్లోకి మనం వేసుకున్న కొత్తిమీర, కరివేపాకు, మిరియాల పొడి, సాల్టు మొత్తం కలిసేలాగా బాగా బీట్ చేసుకోవాలి. నాకైతే ఎగ్ గ్రేవీ కొంచెం థిక్గా అనిపించిందండి. అందుకని నేను ఇంకొక ఎగ్గును కూడా తీసుకొని కొంచెం పల్చగా చేసుకుంటున్నాను. ఈ ఎగ్ గ్రేవీ అనేది కొంచెం పల్చగానే ఉండాలి. ఎగ్ మొత్తం బాగా బీట్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులోకి టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం చేసుకొని పెట్టుకున్న చపాతీలని ఇలా ఎగ్ మిశ్రమంలో పూర్తిగా మునిగే అంతవరకు టూ సైడ్స్ టర్న్ చేసుకోవాలండి. ఇలా రెండు వైపులా ఎగ్ మిశ్రమం బాగా పట్టిన తర్వాత ఆయిల్లో వేసుకొని మంటను మీడియం టు లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని రెండు వైపులా తిప్పుకుంటూ కాల్చుకోవాలండి. పైన కొంచెం ఎగ్ మిశ్రమాన్ని కొత్తిమీర, కరివేపాకుని వేసుకొని రెండు వైపులా మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని కాల్చుకున్నామంటే మనకి తినేటప్పుడు ఆ కొత్తిమీర, కరివేపాకు నోటికి తగులుతూ టేస్ట్ చాలా బాగుంటుందండి. మీడియం టు లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ కాల్చామంటే మనకి పూరీలు ఎలా అయితే పొంగుతాయో ఈ రోటీస్ అలా పొంగుతాయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఇప్పుడు ఇంకొకటి కూడా వేసి చూపిస్తున్నాను చూడండి.
చపాతీని రెండు వైపులా ఒక రెండు మూడు సార్లు టర్న్ చేసుకొని ఈ ఎగ్ బ్యాటర్ని కొంచెం చపాతీ పైన వేసుకొని ఆయిల్లో వేసుకొని కాల్చుకోవాలండి. ఈ పరోటాలకి ఎక్కువ ఆయిల్ పట్టదు, ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. ఇలా రెండు వైపులా టర్న్ చేసుకొని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కాల్చుకొని తీసుకున్నామంటే మనకి వేడివేడిగా అప్పటికప్పుడు ఒక స్పెషల్ రెసిపీ అనేది రెడీ అయిపోతుందండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈ రెసిపీ ఎలా ఉందో కామెంట్ చేయటం మర్చిపోకండి. Thank you.